శివశంకర భయంకర
ఓ పాప వినాశ పరమేశ్వర,
శివశంకర
భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర,
కైలాస
శిఖరాల నీవుంటివా, కైలాస శిఖరాల నీవుంటివా, ఈ కలయందు ఇలయందు నీవుంటివా.
పరమేశ్వర
పరమేశ్వర,
తిరుమల మా హృదయ
కోవెలలో నిర్మల మా హృదయ కోవెలలో నిరతము కొలిచేము ఓ దేవరా. శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర,
ఎన్నిసార్లు నిన్ను వేడినా గాని అభయము సంగేవు అఖిలేశ్వర.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర,
శంకరుడు నాయన నువ్వే. ఓ కరుణాకర కరుణించవా, కరుణాకర
దేవుడు కరుణించవా, కరుణించి కాపాడి మము బ్రోవరా. శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర,
నిన్ను వీడి మేమింక మనలేమురా.
నిన్ను వీడి మేమింక మనలేమురా, నీ చల్లని పాలన విడలేమురా.
ఓ కరుణాకర
కరుణించవా, కరుణాకర కరుణించవా, కరుణించి కాపాడి మము బ్రోవరా.
ఓ గంగాధర గౌరీశ్వర, గంగాధర గౌరీశ్వర,
జగమూలాలే జగదీశ్వర. శివరాత్రి కడతాం, శివరాత్రికి శివరాత్రికి
శివశంకర భయంకర పాప వినాశ పరమేశ్వర.
తండ్రి శివశంకర
పామేది.
ఉయ్యాలలో ఎక్కలే ఉన్నారు, ఉయ్యాలలో ఎక్కలే ఉన్నారు.
అట్ల కొన్ని రోజులు రోజులే గడిచినాయా, అట్ల కొన్ని దినాలురా దినములు గడిచానురా, అట్ల కొన్ని వారాలురా వారాలు గడుతున్నాయో రామచరమరా, వారములు గడుతున్నాయా రామచరమరా, సమరవతి రామచరమరా, రాజోని మండాలమే రామచరమరా, నూరు మండాలమే రామచరమరా. నా అట్ల కొన్ని రోజులు రామదేవుడు నా రోజులు గడవట్టే అమ్మలారా. దినం అంటే ఒక్క రోజు, వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులు, మాసం అంటే 30 రోజులు, వత్సరం అంటే 365 రోజులు, ఒక్క సంవత్సరం అవ్వా. దినములు వారములు పక్షములు మాసములు వత్సరాలు గడిచిపోతున్నా గాని భగవంతుని పూజలు మరుస్తలేడు ఆ దేవ భక్తుడు. నీళ్లతోని నీలాభిషేకం, పాలతోని పాలాభిషేకం చేస్తున్నాడు. తుమ్మి పూలు తెచ్చి తుందిగా పూజించుతున్నాడు, మల్లె పూలు తెచ్చి మంచిగా పూజించుతున్నాడు. ఆగ బంతి పూలు తీసుకొని వచ్చి బహుప్రేమగా పూజించుతున్నాడు ఆ దేవ భక్తుడు. మరి వాళ్ళ భక్తులకు మెచ్చి లోకాల శంకరుడు గరళకంఠుడు, గౌరీ మనోహరుడు, నీలకంఠుడు, నిత్యాదినందుడు, ఆది మధ్యాంతర రైతనంత కోటి రూపకల్పనుడు. నా భక్తుడు నా భక్తురాలు నా పూజలు సేవలు మరస్తలేరు. వాళ్ళ భక్తికి మెచ్చి వాళ్ళ కడుపు లోపల సంతానం ఓడి కడతానంటున్నాడు ఆ జంగమయ్యా. లోకాల శంకరుడు కోరడు బండారు వంటి బిరికడు వేపాకు వంటి మాటలు మంత్రాలు మరిచిన్న క్రియలు ఎల్లల్ల వేదాలు కొల్లసిరి మంత్రాలు చదివి దేవ భక్తుడు భక్తురాలు కడుపు లోపల ముగ్గురు కొడుకులను ఓడి కట్టిండు ఆగో అమ్మవారు ఆది పరాశక్తి దేవభక్తురాలు ముగ్గురు కొడుకులను అడిగట్టుకున్నది. పాపమున్నాదాగది, ఫలమున్నాదాగది, కక్కచ్చినాగది, కళ్యాణం వచ్చినాగబోదు. సూదిని ముళ్ళే ఆగడితే ఆగబోదు, పంది కొక్కును పాత్ర పెడితే ఆగబోదు, కాలు మీద కాలు పడ్డాగది, సాలు మీద సాలు పడ్డాగది. పాపం ఎక్కువైతే ప్రపంచం ఆగదంటారయ్యా ఓ పెద్దలారా.
ఆగో అమ్మవారు దేవభక్తురాలు 9 గడియలు నిండవచ్చి ఆగో ముగ్గురు కొడుకులకు జన్మనిచ్చిండ్రు. ముగ్గురు కొడుకులకు జన్మనిచ్చిండ్రు దేవభక్తురాలు. ఆగో ఆట వెంచ పిలగల్ల నోట పెంచుతున్నది, నోట వెంచ పిలగల్ల ఆట పెంచుతున్నది. ఎంచంగా పెంచంగా 7 ముళ్ళ 21 నాడు భక్తులకు పేర్లు పెట్టుకున్నారు భార్య భర్తలు. ఆ తల్లి దేవ భక్తురాలు కొడుకుల పెంచి పెద్ద చేయంగా ఆట పాటల మీద 5 ఏళ్ల పిలగల్ల చేసిండ్రు. 5 ఏళ్ల పిలగళ్లను తీసుకొని పోయి ఆగో తమ్మవారు సరస్వతి దగ్గర ధర్మ స్కూలు వల్ల వడగొడితే ఆ దేవ భక్తులు కొడుకులు ఆగో అమ్మవారు సరస్వతమ్మ ఒక్కడంటే ఆ భక్తురాలు కొడుకులు రెండంటున్నారు. 4 వేదములు, 6 శాస్త్రాలు, 18 పురాణములు, భారతము, భాగవతము, రామాయణం వేస్తున్నారు. ఇంతే ఇంతే దేవభక్తులు కొడుకులు, భక్తురాలు కొడుకులు అగో 18 సంవత్సరాల వీరపుత్రులైతున్నారు. తల్లులారా, 18 2 20 ఏళ్ల వీరపుత్రులైండ్రు భక్తుని భక్తురాలు కొడుకులు. నా దేవ భక్తునికి వయసు ప్రాయం మీద పడుతున్నదయ్యో. వృద్ధాప్యవనంగా ముసలితనం వస్తున్నది. 80 ఏళ్ళకెచ్చున్నాడు, 90 ఏళ్లకు తచ్చున్నాడు. నడవబోతే నడవస్తలేదు. కట్టె పట్టుకొని బిందె పట్టుకొని వాగులకు పోయి నీళ్లు తీసుకొని వచ్చి లింగం మీద నీళ్లు పోసి నీలాభిషేకం చేస్తున్నాడు. పొద్దున వాడిన పూలను మధ్యాహ్నం వరకు తీసేసి మధ్యాహ్నం కొత్త పూలు తీసుకొని వచ్చి మళ్ళా తులసిగా పూజించుతున్నాడు. అట్లా ముసలి ప్రాయమనంగా 90 ఏళ్ళ పెద్ద మనిషికి నడవబోతే నడవ తర్వత్తలేదు. ఆగో కట్ట పట్టుకొని ఊనుకుంటా ఊనుకుంటా బిందెలు నీళ్లు తెచ్చి లింగం మీద వస్తామన్న శాతనైతే లేదాడు దేవభక్తునికి. ఓ భగవంతా, ఈ ముసలి ప్రాయం పాడుగాను భగవంతునికి ఇచ్చిన మాట తప్పుతునో ఏమో, భగవంతునికి ఇచ్చిన హృదయము తప్పుతునో ఏమో, నేను భగవంతునికి ఇచ్చిన మాట తప్పి చచ్చిపోతునో ఏమో భగవంతా, నేనచ్చరాక నా పూజలు మరవకు, నా సేవలు మరవకు అన్నాడు లోకాల శంకరుడు. ఎక్కడున్నావు తండ్రి లోకాల శంకర, కరళ కంట గౌరీ మనోహర నీలకంఠ నిత్యాదినంద ఆని అంత ఏడ్చి మొత్తుకున్న భగవంతుడు పరీక్షకే వస్తలేడు. మరి నా పూజలు కొనసాగిస్తాడా లేడా అని పరీక్ష పెడుతున్నాడు లోకాల శంకరుడు. దేవ భక్తుడు భగవంతుని రాకడ కొరకు ఎదురు చూస్తే రాకపోయే వరకల్లా నేను కన్న నా ముగ్గురు కొడుకులున్నారు. ముదుగాలు నా పెద్ద కొడుకు దగ్గరికి పోయి నా ముసలి ప్రాయము తీసుకోమ్మని తన పడుసు ప్రాయము నన్ను తీసుకొని నేను భగవంతుని పూజలు చేస్తానంటున్నాడు ఆ దేవభక్తుడు. 90 ఏళ్ళ పెద్ద మనిషి ఊతకోల కట్టబట్టుకొని ఊరుకుంటా ఊరుకుంటా ఎవ్వలారు ఎవ్వలారు ఎవ్వలారో ఎవ్వలారు ఎవ్వలారు ఎవ్వలారా ఆలకించ దాతలాల రామారామా, ఆలకించ దాతలాల రామారామా, దండివాడు భక్తుడాట ఓరవరామా, మూత కోల కట్టబట్ట ఓరవరామా, ఊనుకుంట ఊనుకుంట రామా రామా, పెద్ద కొడుకు వేటికాట ఓయవరారా, దేవభక్తుడు వచ్చినాడు రామా రామా, పెద్ద కొడుకును చూసి ఓరవరామా, ఎవరి మాట అంటాడు రామా రామా, నా కొడుకు రార కన్న కొడుక కుమారా, నా కొడుకు రార కన్న కొడుక కుమారా,
నా కొడుకరార కన్న కొడుక
నేను మిమ్ములాన కన్నగాని కుమారా,
నేను మిమ్ములాన కన్నగానే కోమారా.
అయ్యో మీరాటగా లేదు నా కొడుకు,
అయ్యో మీరాటగా లేదు నా కొడుక,
నేను మీరాటగా లేదు నా కొడుకు.
అయ్యో మీరాటగా లేదు నా కొడుక.
లోకాల శంకరుడు శంకరుడికి ఇచ్చిన మాట ప్రకారం భగవంతుడు పూజలు చేస్తున్న నా కొడుక నడవబోత నడవ తరమైతే లేదు, కూర్చొని లేద్దామన్నా ఆయాసం వస్తున్నది నా కొడుక. భగవంతుని పూజలు బంధు కావచ్చు, భగవంతుని సేవలు బంధు కావచ్చు నా కొడుక. మిమ్మల్ని నేను కడుపారగన్న నా కొడుక, కన్న తండ్రినై నేనొక్క కోరిక కోరుతున్నా.
ఏమి కోరిక?
అయ్యా నీ పడుసు ప్రాయము నా కుమారా,
కొడుకా నీ మనసు ప్రాయమురా నా కొడుకా,
అయ్యా నీ పడుసు ప్రాయము నా కొడుకు,
అయ్యా నీ మనసు ప్రాయమురా నా కొడుకా,
అయ్యా నా కళ్ళ ఇద్దరు నా కుమారా,
కొడుకా నా కళ్ళ ఇద్దరురా నా కొడుకా,
అయ్యా నా ముసలి ప్రాయము నా కుమారా,
అయ్యా నా ముసలి ప్రాయమురా కుమారా,
అయ్యో నీ కళ్ళ ఇద్దరు నా కొడుకు.
కొడుకా నీ కళ్ళ ఇద్దరురా నా కొడుకా.
నీ పడుసు ప్రాయం తీసుకొని భగవంతుని పూజలు చేస్తా, భగవంతుడు వచ్చినాక భగవంతుని సేవలు చేస్తా నా కొడుక. నీ పడుసు ప్రాయం ఇయ్యవు నా కొడుకు.
ప్రాయమురా నా కొడుకా.
నీ పడుసు ప్రాయం యాదురా నా కొడుకా.
నీ పడుసు ప్రాయమురా నా కొడుకా.
కుమారాజో రాజకుమారాజా
కుమారా, రాజకుమారా,
రాజకుమారాజో ఏలకుమారాజా
రాజకుమారా, రాజకుమారా.
తండ్రి మాటలు కొడుకే విన్నాడు.
కొడుకా
తండ్రి మాటలు కొడుకే విన్నాడు.
నా ఏమి కన్న తండ్రి ఓ నాయనా,
నా ఏమి రాని
భగవంతా.
నేను ఏమంటే చెప్పవాలేమో నాయనా.
నేను ఏమన్నా చెప్పవాలే ఓ నాయనా.
ముసలి ప్రాయం నేను తీసుకొని పడుసు ప్రాయం ఇవ్వంటున్నావు కాబట్టి పడుసు ప్రాయం నేను ఎట్లా ఇయ్యాలి నానా? పడుసు ప్రాయం ఇచ్చినట్టు ముసలాన్ని మూల కూర్చోవల్ల నేను. ఒరే నాయనా, సుఖపడ్డావు వాయిపడ్డావు పెళ్లి చేసుకున్నావు కొడుకుల బిడ్డలకు అన్నావు.
శివ శివ సర్వేశ్వర భగవంత నారాయణ లోకేశ్వర మంత్రి గౌతేశ్వర శ్రీకాళహస్తీశ్వర.
నేను ముసలోన్నై మూల కూర్చొని రామ రామ అనుకుంటా నేనుంటే పూజలు సేవలు చేసుకుంటారు ఉంటావురా.
కొడుకా, భగవంతునికి ఇచ్చిన మాట తప్పుతున్నామో, భగవంతునికి ఇచ్చిన మాట తప్పుతున్నామో, భగవంతుడు వచ్చి నాకు సేవలు పూజలు కొనసాగించాలంటే నీ పడుసు ప్రాయం నాకిస్తే నా ముసలి ప్రాయం నువ్వు తీసుకుంటే కొడుక నీకు మోక్షం దొరుకుతుంది, ఆ మోక్షలోకం దొరుకుతుంది కొడుక.
ముసలి ప్రాయం నన్ను తీసుకొని పడుసు ప్రాయం నీకు ఇయ్యాల. ముసలోన్నాయి నేనేం చేయాలమ్మా చెప్పురి ముసలోన్నాయి.
భగవంతుని పూజలు నడవాలంటే కొడుక
నీ పూజ గంగలోను నేను మంచిగా పెళ్లి చేసుకొని సంసారం చేసి కొడుకుల బిడ్డలు కనాలి, అన్ని రకాల చూడాలని నేను అనుకుంటాను. కానీ ముసలి ప్రాయం తీసుకొని మూల కూర్చొని రామ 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 అనుకుంటుండాలా నేను?
శివ శివ సర్వేశ్వర భగవంతుని పాంచంద్ర కొడుక.
భగవంతుడు అనేవాడు ఎవరు?
శివ శివ నువ్వే అన్నావు కాదు కొడుక.
భగవంతుడు పూజలు చేస్తే ఏమత్తది?
భగవంతుని పూజలు చేస్తే మోక్షం దొరుకుతుంది, మోక్షలోకం దొరుకుతుంది కొడుక.
నీ మోక్షం గంగలలోను. పెళ్లి చేసుకుంటే మోక్షం కలుగుతుంది, పిల్లగాళ్ళను కంటే మోక్షం కలుగుతుంది. కానీ ఈ పూజలు సేవలు చేస్తే మోక్షం కలుగుతా?
మోక్షం గురించి నీకేమనకరా, భగవంతుని సేవ గురించి నీకేమనకరా కొడుక.
నేను వయస్థానం ఇచ్చేటోని కాదు, ముసలితనం నేను తీసుకునేటోని కాదు. ముసలితనం నేను వయస్థానం నేను ఏమయ్యపో.
అని గీసుకునేది ఎలా ముసలివాడని ఏనాడు పెద్ద కొడుకు వలికెను. ఆగో నడిమి కొడుకు వేటికొచ్చి నడిమి కొడుకును అడిగినా కదే మాట అన్నాడు. అవలారా అక్కలారా ఆలకించాడు దాతలారా, తల్లిదండ్రి కడుపు లోపల ఎంతమంది కొడుకులు పుట్టినా ఎంతమంది బిడ్డలు పుట్టినా పెడితే పెద్దోడే పెట్టాలే, పెడితే చిన్నోడే పెట్టాలే. ఈ నడమ పుట్టిన వాళ్ళు ఏమిటి కక్కరకు రారు తల్లులారా.
కొంతమంది అనుకుంటారు నా కొడుకు పుట్టిండు, నాకు పెడతాడు, నాకు పెడతాడు, నాకు పెడతాడు అని మూస్తారు. కొడుకులు పెట్టేది అన్ని బుక్కడు పువ్వగానవ్వరానా. ఆగో తండ్రి చచ్చిపోతే ఇంటికి పెద్ద కొడుకు తల కొరివి పెడతాడు, తల్లి చచ్చిపోతే ఇంటికి చిన్న కొడుకు తల కొరివి పెడతాడు. ఓ తల్లులారా, నా పెద్ద కొడుకు నడిగినా పడుసు ప్రాయం ఇయ్యనన్నాడు, నడిమి కొడుకు నడిగినా పడుసు ప్రాయం ఇయ్యనన్నాడు. ఇక నా చిన్న కొడుకు వేటికి పోతానా అని చిన్న కొడుకు వేటికి వచ్చి దేవభక్తుడు చిన్న కొడుకును కళ్ళతోనే చూసి, కొడుకరారా కన్న కొడుక, కొడుకరారా కన్న కొడుక, దయగల్లా కొడుకరా, కొడుకరారా కన్న కొడుక,
నాయన అయ్యో నానా పెద్ద మనిషి ఏమైంది బాబు? నానా
రారా నన్ను కన్న తండ్రి, రారా నన్ను కన్న తండ్రి, రారా రారా నన్ను కన్న తండ్రి,
బాబు ఏమైంది? ఏం బాధ కలిగింది? నీకేం కష్టం వచ్చింది నాయనా?
మిమ్ములను కన్నగాని, మిమ్ములను కన్నగాని సాతగానా కొడుకులారా చిన్న కొడుకా,
ఏమైంది
నీ మనసు కొడుక నాకు ఎవరురా, నాకన్నా ఎక్కువ కొడుక మీకు ఎవరు?
నాన్న? ఏమైంది
రాజాను కన్న తండ్రి,
బాబు? ఏమైంది నాన్న?
నా కొడుకా చిన్నోడా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు లోకాల శంకరుడు, నందికి మేతయ్యాల, నాగన్నకు పాలు వయ్యాల, నవకోటి లింగాల పూజలు అయ్యమని నన్ను తయారు చేసిండురా.
నాయనా నాన్న
90 ఏళ్ళ పెద్ద మనిషినైనా నేను వచ్చేదాకా నా పూజలు మరవకు, నా సేవలు మరవకు అని చెప్పిపోయిండు కొడుకు. భగవంతుని కొరకు ఎదురు చూసినా భగవంతుడు వస్తలేడు. నాకు నడవాత నడవతరం అయితే లేదు, బిందె పట్టుకొని పోయి నీళ్లు తెస్తామన్న శాతం నాకైతే లేదు, పూలు తెస్తామన్న శాతం అయితే లేదు, పూజ కడతామన్న శాతం అయితే లేదు.
అయ్యా నా కొడుకా చిన్నోడా, నా ముసలి ప్రాయం నువ్వు తీసుకోని నీ పడుకు ప్రాయం నాకిస్తే భగవంతుడు వచ్చేదాకా తుమ్మి పూలు తీసుకొని వచ్చి తులసిగా పూజించుదా, మల్లె పూలు తీసుకొని వచ్చి మంచిగా పూజలు పెడతారా అయ్యా.
నాయనా,
అయ్యో నీ పడుకు ప్రాయం నా కొడుకు, అయ్యో నీ పడుకు ప్రాయం నా కొడుకు, అయ్యో నా కల్లా ఇస్తారా కుమారా, అయ్యో నా ముసలి ప్రాయం నా కొడుకు, కొడుకా నీ కల్లా ఇస్తారు చిన్నోడా, నీకు దండం పెడుతున్న కొడుకా కుమారా,
నాయనా, నాకు దండం పెట్టద్దు, నేను నీకు దండం పెట్టాలి.
అయ్యో నీ ప్రాయం నా కొడుకు.
నాయనా, నాయనా,
నా ఏమిటయ్య కళ్ళ తండ్రి ఓ నాయనా,
నా ఎక్కడయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నా ఏమిటయ్య కళ్ళ తండ్రి ఓ నాయనా,
నువ్వు ఎంత మాటలంటివయ్యా ఓ నాయనా.
నువ్వు ఎంత మాటలంటివయ్యా ఓ నాయనా.
ఓ నాయనా, నువ్వు ఇవల్ల ఎంత మాటలు అన్నావు నాయనా. అవో నాన్న పెద్దోని దగ్గర పోతే పరుసు ప్రాయం ఇయ్యలేదన్నావు నాయనా. చిన్నోని నువ్వైన పరుసు ప్రాయం ఇస్తే అగో భగవంతుడు సేవలు చేస్తానని నువ్వెప్పుడు అనుకున్నావో నాయనా.
అవును కొడుకా,
నీ కడుపు లోపల ఉండి నేను చిన్న కొడుకునైనా నాయనా, నీ మాట తప్పితే, భగవంతుడు ఇచ్చిన మాట తప్పితే మనం బతికున్న చచ్చినట్టే నాయన్నో.
దేహం నీది కాదా?
ఓ నాయనా, నా యొక్క పట్టుప్రాయం ఇవ్వాలని నువ్వెందుకు బ్రతిలాడుతున్నావు నాయన్నో? నాకు దండం ఎందుకు పెడతావు నాయనా?
అయ్యో
ఈ ప్రాణము నీది కాదా? ఈ దేహము నీది కాదా? నాలోన ప్రవహించే రక్తము నీది కాదా నాయనా?
కుమారా,
నాయనా, నువ్వు ఎన్ని కోరుకున్నావా? బంగారం కోరుకున్నావా? భగవంతుడు కోరుకున్నావా? నాయన, నా పడుతు ప్రాయం కోరుకున్నావు కాబట్టి నేను పెరిగి పెద్దోన్నాయి, నేను పెళ్లి చేసుకొని లంగనయ్య తెలవని, దొంగనయ్య తెలవని, అత్తగా కుక్కగాని నేను ఏ కుక్క సావు నచ్చే తెలవని, నేను చచ్చిపోతే ఈ శరీరాన్ని కొండపోయి బొంద రవ్వి బొంద లోపల పెడతారు. 3 రోజులకు మునిగిపోతుంది చెత్త. నా చెత్త మాంసాన్ని క్రిమి కీటకాలు తింటాయి నాయనా. నేను బ్రతికుండగానే నీ రుణము తీర్చుకుంటానని అంటే నేను ఏ జన్మ లోపల ఏ పుణ్యం చేసుకుంటేనే నాయనా.
కొడుకా,
నువ్వు చచ్చిపోయినాక నీ తీర్చుకుంటానో తీర్చుకోనా, ఏ కొడుకు రాని అదృష్టం నాకు వచ్చింది, బ్రతికుండగానే నీ రుణం తీర్చుకుంటానా అని. నా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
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 ఇక నా పడుతు ప్రాయమయ్యా ఓ నాయనా,
అయ్యా నా పడుతు ప్రాయమయ్యా ఓ నాయనా,
ఇక నీ కన్న దార వద్దా ఓ నాయనా,
అయ్యో నీ కళ్ళ దార వస్తావా నాయనా,
నువ్వు భయపడవకు తండ్రి ఓ నాయనా.
నువ్వు భయపడవకు తండ్రి ఓ నాయనా,
నా ఎవరు కన్న కొడుకా కుమారా,
నా ఏమి రారి కన్న కొడుకా కుమారా,
అయ్యా నీ బుద్ధి వచ్చినారా నా కొడుకు,
అయ్యో నీ బుద్ధి వేసినారా నా కొడుకా,
నీ జ్ఞానం వచ్చినారా కుమారా,
నీ జ్ఞానం వల్ల వచ్చినారా కుమారా,
నీ మనసంతా వచ్చిందిరా నా కొడుకు,
నీ మనసంత మంచిది రా నా కొడుకా,
నీ బుద్ధంతా వచ్చిందిరా నా కొడుకా,
నీ బుద్ధి ఎంత మంచిది రా నా కొడుకా,
నీ గుణమంతా వచ్చిందిరా నా కొడుకు.
నీ మనసంత మంచిది రా నా కొడుకా.
తండ్రివాడు దేవభక్తుని చిన్న కొడుకు నానా, నీ అదృష్టం నాకు రావాలే, నువ్వు పూజలు కట్టాలంటే నా పడుతు సాయం నీకిస్తానని కన్న తండ్రితోని వలకంగానే రెండు లేతాకు డొప్పలు కుట్టిండు. కన్న తండ్రి ముసలి ప్రాయం ఒక్క డొప్ప లోపల పోసిండు. చిన్న కొడుకు పడుతు ప్రాయము ఒక్క డొప్ప లోపల పోసిండు. నా ముసలి ప్రాయం నువ్వు తీసుకొని కొడుకు, నీ పడుతు ప్రాయం నాకు అన్నవాలే.
నాయనా
చిన్న కొడుకు పడుతు ప్రాయం కన్న తండ్రి చేతుల్లో పెట్టనే అమ్మా.
ఇంత అదృష్టవంతుడు నేను బాబు.
అయ్యో పడుతు ప్రాయం రావో దేవుడా, నా కన్న తండ్రి రాగబట్టే అవ్వరారా, ఏ కన్న తండ్రి రాగబట్టే అవ్వరారా, నా వెయ్యి బలం వచ్చేవో దేవుడా, నా వెయ్యి బలం వచ్చేవో దేవుడా, నా ఏం వారి కన్న కొడుకు నా ఏం వారి కన్న కొడుకు నువ్వు రానున్న కాలము నా కుమారా, నువ్వు రానున్న కాలము నా కొడుకు, అయ్యా భూలోక నగరము నా కుమారా, అది ముదికొండ పట్టణము నా కొడుకు, అయ్యా ముదిరాజు వాయి కొడుకు, నువ్వు ముదిరాజు వాయి కొడుకు కుమారా, అయ్యా నువ్వు వల్ల ఉంటావు నా కొడుకు, నీ పేరు పెద్దలుండని నా కొడుకు, నీ దాములండి ఉంటది నా కొడుకు, నువ్వు రాజ్యాలు రాజు వాయి నా కొడుకు, నువ్వు రాజ్యాలు ఏలుతావు కుమారా, ఎన్నో దేశాలు ఏలుతావు నా కొడుకు, ఏయ్, నీ తోడబుట్టినోళ్ళు నా కొడుకా.
కొడుకా, నీ తోడ పుట్టినోళ్ళు నా కొడుకా.
నీ ఇద్దరు అన్నలు నా కొడుకా.
నీ ఇద్దరు అన్నలు నా కొడుకా.
ఏయ్, రానున్న కాలములో నా కొడుకు. రానున్న కాలములో నా కొడుకా. నిన్ను అడక తినటోళ్ళాయి నా కొడుకు.
నేను అక్క తినటల్లాయి నా కొడుకా.
నిన్ను అడక తినటోళ్ళాయి నా కొడుకా.
నేను అక్క తినటల్లాయి నా కొడుకా.
నీ అన్నలు ఉడతారు రా కుమారా.
నీ అన్నగాళ్ళు ఉంటారు రా కుమారా.
నీ అన్నగారు ఉడతారు రా కుమారా.
నీ అన్నగాళ్ళు ఉంటారు రా కుమారా.
ఒరేయ్ చిన్నోడా, రానున్న కాలము లోపల భూలోక నగరము లోపల ముదికొండ పట్టణానికి ఆగో తెలుగు కులం అంటే ముదిరాజు కులము, ముత్తరాజు కులము లోపల నువ్వు ముదిరాజు అయి పుడతావన్నాడు ఆ దేవ భక్తుడు. ముదిరాజు అయి పుట్టి ఎన్నో రాజ్యాలు ఎన్నో దేశాలు ఏలేదున్నది నా కొడుక. రానున్న భూలోక నగరము లోపల మీ పేరు పెద్దది ఉంటది, మీ దాపు దండిది ఉంటది. అగో ముత్తరాజు కులం అంటే 366 కులాల కంటే ములక ముళ్ళంత గొప్పది కావాలి నా కొడుక. నీ పేరు పెద్దది, దాపు దండిది ఉంటది. అగో ముత్తరాశి వల్ల మీరు పేరుకు వచ్చేది ఉన్నదా అని అగో నీ ఇద్దరు అన్నగాళ్ళు వల్ల పడుకు ప్రాయం ఉన్నా అని అడుగుతే ఇయ్యలేదు కాబట్టి నీ ఇద్దరు అన్నలు పెద్దోళ్ళు నిన్ను అడక తినటోళ్ళ ఉడతారా అని దీవెన పెట్టిండు ఆ దేవ భక్తుడు.